దయచేసి గమనించండి, అనేక వేల మంది తన ఎదుట ఆకలితో ఉన్నప్పుడు, ఒక గొప్ప అవసరము తన ఎదుట ప్రత్యక్షమైనప్పుడు యేసుక్రీస్తు చాలా చిన్న ప్రార్థన చేశాడు. ఒకసారి ఆకాశం వైపుకు చూశాడు, చేతిలో ఉన్న ఐదు రొట్టెలను రెండు చేపలను దీవించాడు. అలా చేయడానికి బహుశా కొన్ని క్షణాలు పట్టుంటుంది. కానీ దేవుడు జవాబిచ్చిన తర్వాత, ఒక అద్భుతాన్ని కళ్ళారా ప్రజలు చూసిన తరువాత యేసుక్రీస్తు శిష్యులందరినీ పిలిచి, చూశారా ఎంత అద్భుతం చేశానో, చూశారా ఏ విధంగా అనేక వేల మందికి ఆహారాన్ని ఐదు రొట్టెలు రెండు చేపలతో పంచిపెట్టానో, ఏమనుకుంటున్నారు అందరు నా గురించి, అసలు నీకేమనిపించింది పేతురు, యోహాను నీ సంగతి ఏమిటి అని చెప్పి వారి చేత పొగడ్తల కోసమో వారి చేత మెప్పుల కోసమో యేసుక్రీస్తు కనీసం ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయలేదండి. అద్భుతం జరిగిన తర్వాత వారందరినీ కూడా త్వర త్వరగా మీరు బయలుదేరండి, మీరు బయలుదేరండి అని చెప్పి వాళ్ళందరినీ కూడా పడవ ఎక్కించి తొందర చేసి వారిని పంపించేశాడు. కారణం తెలుసా? వెళ్ళి ఏకాంతముగా తన తండ్రితో గడపాలి. ఆశ్చర్య కార్యాన్ని దేవుడు చేశాడు. నేను ఆయనను చూసిన వెంటనే ఆయన ఆశ్చర్య కార్యాన్ని నా ద్వారా జరిగించాడు. కృతజ్ఞతలు అర్పించాలి, నా తండ్రితో సమయం గడపాలి. చూద్దాం రండి, మార్కు సువార్త ఆరవ అధ్యాయంలో నలభై ఆరో వచనం చదువుతున్నాను. ఆయన వారిని వీడుకొలిపి ప్రార్థన చేయుటకు కొండ కొండకు వెళ్ళెను. ప్రార్థన చేయుటకు. ఎప్పుడు ప్రార్థన ఫ్రెండ్స్? యేసుక్రీస్తు జవాబు పొందుకున్న తరువాత దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. మనలో చాలామంది జవాబుల కొరకు దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తారు. అవసరంలో ఉన్నప్పుడు, అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు, అక్కర్లో ఉన్నప్పుడు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు, అవస్థల్లో ఉన్నప్పుడు, అపాయాల్లో ఉన్నప్పుడు దేవుని దగ్గరకు వచ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం, కన్నీటితో ప్రార్థన చేస్తాం, భారంతో ప్రార్థన చేస్తాం, ప్రక్కవారితో కలిసి ప్రార్థన చేస్తాం. ఎందుకని? సమస్య అలాంటిది, అవసరం అలాంటిది. కానీ అవసరం తీరిపోయిన తర్వాత, దేవుడు జవాబిచ్చిన తర్వాత ఏమైపోయింది నీ ఉపవాసాలు? ఏమైపోయింది నీ కన్నీటి ప్రార్థన? ఏమైపోయింది ఆ భారంతో కూడిన ప్రార్థన? ఏమైపోయింది నలుగురితో కలిసి చేసిన ప్రార్థన? వీటన్నిటినీ కూడా మనలో అనేక మంది నిర్లక్ష్యం చేసేస్తారు.
ఈ సంవత్సరం ముగింపుకు మనం వచ్చాం. ఏం చేయాలి? యేసుక్రీస్తు వలె ఆశీర్వాదం ఆశీర్వాదాన్ని చూడక మునుపు దేవుడు ఆకాశం వైపు కళ్ళెత్తి చూశాడు. ఆశీర్వాదం పొందిన తరువాత ఏకాంతంగా వెళ్ళి మరలా కనులెత్తి దేవుణ్ణి చూశాడు. ఇది దేనికి సాదృశ్యమయ్యా అంటే, అవసరంలో ఉన్నప్పుడు ఆదుకోమని చెప్పి దేవునికి ప్రార్థన చేసిన యేసు అవసరం తీరిన తరువాత కృతజ్ఞత అర్పణ స్తుతులు అర్పించటానికి యేసు ఏకాంతంగా ఆ కొండెక్కాడండి. ఈరోజు మనం చేయాల్సింది అదే. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన చేసిన మేలులలో దేనిని దేనిని మరువద్దు. ఈరోజు రేపు దయచేసి ఒక పేపరు పెన్ తీసుకోండి, ఒక నోట్బుక్ తీసుకోండి. జనవరిలో దేవుడు చేసిన ఆశ్చర్య కార్యాలు, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December ఒక్కొక్కటిగా రాసుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా రాసుకొని ప్రభువును స్తుతించండి. ప్రభువా, మార్చిలో నాకు ఈ కష్టం వచ్చింది, ఏప్రిల్లో నాకు ఈ శోధన వచ్చింది, ఆగస్టులో నాకు ఈ బాధ వచ్చింది, ఈ వ్యాధి వచ్చింది, ఈ అనారోగ్యం వచ్చింది, అక్టోబర్లో ఈ ఆర్థిక సమస్య వచ్చింది, ఈ అపాయం వచ్చింది. కానీ కనికరించావు, కానీ విడిపించావు, కానీ స్వస్థతనిచ్చావు, కానీ నా కన్నిటిని తుడిచావు, ఆ అపాయం నుంచి తప్పించావు. నాయనా నీకు వందనాలు అని చెప్పి మనం దేవుని సన్నిధిలో గడపడం బహు ఆశీర్వాదం. దయచేసి వినండి, పది మంది కుష్ఠరోగులను యేసుక్రీస్తు స్వస్థపరిచాడండి. కానీ ఎంతమంది తిరిగి వచ్చారో తెలుసా మీకు? ఒకే ఒక్కడు. పది మందికి దేవుడు పది మందిని దేవుడు స్వస్థపరిస్తే ఒక్కడే వెనక్కి వచ్చి కృత కృతజ్ఞతలు తెలియచేశాడండి. అప్పుడు యేసు అన్నాడు, పది మంది బాగుపడ్డారు కదా, ఆ తొమ్మిది మంది ఏరి? నిన్ను చూసి నువ్వు బాగుపడ్డావు కదా, ఎందుకు నా దగ్గరికి రాలేదు? నీ జీవితంలో అద్భుతం చేశాను కదా, ఎందుకు వచ్చి కనీసం వందనాలు ప్రభువా అని చెప్పి అనలేదు? ఆ పది మందిలో తొమ్మిది మందిలో ఒకటిగా ఉండొద్దు. ఆ పది మందిలో ఒక్కడు యేసయ్య దగ్గరకు తిరిగి వచ్చి కృతజ్ఞతలు తెలియచేశాడు. అయ్యా కుష్ఠరోగినయ్యా, నీ మహాకనికరంతో నన్ను బాగు చేశావు అయ్యా, నీకు నిండు వందనాలు నాయనా అని చెప్పి ఆ ఒక్కడే తిరిగి వచ్చాడు. ఆ ఒక్కడిగా నువ్వు ఉండాలి, తిరిగి రావాలి. మూడు వందల అరవై నాలుగు రోజులు అనుభవించాం, తిరిగి వద్దాం.
మూడు వందల అరవై నాలుగు రోజులు దేవుని సహాయాన్ని పొందుకున్నాం, ఆశ్చర్యకార్యాలు అందుకున్నాం, ఆశీర్వాదాన్ని పొందుకుందాం. తిరిగి వద్దాం, వచ్చి మనస్ఫూర్తిగా యేసయ్యకు స్తుతులు చెల్లిద్దాం. అది మన కనీస బాధ్యత. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, అవసరం ఉన్నప్పుడు ఆకాశం వైపుకు కన్నులెత్తి చూశావు. అవసరం తీర్చబడిన తరువాత మళ్ళా ఏకాంతముగా కొండ పైకి ఎక్కి ఆకాశమందున నీ తండ్రి వైపుకు చూశావు. మా జీవితంలో ఈ పాఠం ఖచ్చితంగా నేర్చుకోవాలి. అవసరం తీరిపోయిన తర్వాత నిన్ను మర్చిపోతున్నాం, నీ సన్నిధికి దూరం అవుతున్నాం, లెక్క లేకుండా జీవిస్తున్నాం. మా జీవితంలో ఇంకే కష్టం లేదు కాబట్టి ఇక ఆత్మీయంగా ఎందుకు ఉండాలి, ఎలాగైనా జీవించవచ్చు అనే తెగింపుకు వెళ్తున్నాం. క్షమించు నాయన, క్షమించయ్యా, క్షమించు నాయన. నిన్ను మర్చిపోయి జీవించాం. పది మంది కుష్ఠరోగులు బాగుపడ్డారు, ఒక్కడే తిరిగి వచ్చాడు. నువ్వు అడిగావు, ఆ తొమ్మిది మంది ఏరే అనగా నువ్వు ఆశిస్తున్నావు, నువ్వు ఎదురు చూస్తున్నావు. మేలు పొందుకున్న వాళ్ళు తిరిగి వచ్చి కృతజ్ఞత స్తుతులు నీకు అర్పించాలి అని నువ్వు ఎదురు చూస్తున్నావు. కానీ ఎన్నిసార్లు తిరిగి రాకుండా నిన్ను నిరుత్సాహపరిచాము, నిన్ను బాధ పెట్టాము. అయినా మమ్మల్ని క్షమిస్తూనే ఉన్నావు, సహిస్తూనే ఉన్నావు, సహాయం చేస్తూనే ఉన్నావు. నాయనా నీకు స్తోత్రాలు. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.